బెల్లంపల్లి బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కోడి రమేష్ మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణంలో నూతన కూరగాయల మార్కెట్ డ్రా సిస్టమ్ కలెక్టర్ సమక్షంలోనే జరిగింది. కానీ కలెక్టర్ కు తెలియకుండానే కూరగాయల మార్కెట్ కు సంబంధం లేని వ్యక్తి పేరు మున్సిపల్ బిల్ కలెక్టర్ విజయ్ జేబులో నుండి మున్సిపల్ కమిషనర్ కు ఇస్తే అది డ్రెస్ సిస్టమ్ లో తీసినట్టు చూపించారని, ఇందులో అవకతవకలు ఎలా జరిగాయో ఈ వీడియో స్పష్టంగా కనబడుతుందని, అందుకే అర్హులు అయిన వారికి కూరగాయల మార్కెట్లో షటర్లు ఇవ్వాలని, ఇచ్చిన షటర్లు వెంటనే రద్దు చేసి డ్రా సిస్టమ్ మళ్లీ పెట్టాలని ఈ సందర్భంగా వారు కోరారు.
భారతీయ జనతా పార్టీ గత 15 రోజులుగా బెల్లంపల్లి పట్టణంలోని మార్కెట్ ఏదైతుందో దాన్ని కూలగొట్టి పునర్నిర్మాణం చేయించడం జరిగింది. అందులో అర్హులైన వాళ్లకు కాకుండా అసలు ఆ కూరగాయల మార్కెట్లో ఏ రోజు కూడా ఏ ఒక్క నిమిషం కూడా కూరగాయలు అమ్మని వాళ్లకు సెటర్లు కేటాయించారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మేము ఖండిస్తున్నాం. దానికోసం ధర్నాలు కూడా చేస్తే ఇది వీళ్ళు టెండర్లో చేసిన అక్రమం ఏందనంటే మీరు చూడండి, మీకు వీడియో ద్వారా చూపిస్తాం. ఆ మున్సిపల్ కార్యాలయంలో తీసినటువంటి మున్సిపల్ కార్యాలయం తీసిర్రా, కలెక్టర్ కార్యాలయం తీసిర్రా, మా మున్సిపల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో జేబులలోకి వెళ్ళి పేర్లు రాసుకొచ్చి చూపెట్టిరు. ఆ వీడియోని మీకు చూపిస్తాం, మీరు చూడండి, దయచేసి వీడియో చూడండి. మీరు ఈ వీడియోను పరిశీలించండి మిత్రులారా. బెల్లంపల్లి మున్సిపల్ ఆఫీసులో పనిచేసే బిల్ కలెక్టర్ అతను జేబులోకి వెళ్ళి చిట్టి తీసి కమిషనర్ గారికి ఇచ్చిన తర్వాత ఆ పేరును తోకల మౌనిక అని చెప్పి చదవడం జరిగింది. ఆమె ఎవరు? కొమ్ము సురేష్ వాళ్ళ భార్య. సరే, మేము ఈరోజు సందర్భంగా అడుగుతున్నాం, వాళ్ళు ఏ రోజు కూడా రాములు నాయక్ కావచ్చు, ఇంకా ఒక 5 పేర్లు 6 పేర్లు సంబంధం లేని వాళ్లకు, అర్హత లేని వాళ్లకు, అనర్హులకు 5 సెటర్లను కేటాయించడం జరిగింది. కలెక్టర్ గారు నిన్న మేము వీడియో పెట్టిన తర్వాత రాత్రి రెస్పాండ్ అయ్యి అన్న పెడతాడు, పద్ధతి ప్రకారమే జరిగినాయి అని అంటే, మీ సమక్షంలో ఒక ప్రభుత్వ అధికారి మున్సిపల్ సిబ్బంది జేబులోకి వెళ్ళి తీసి పేరిస్తే దాన్ని ఎట్లా మీరు చదువుతారు? మళ్ళీ అంటాడు ఈ 6 సెటర్లకు ఎవరు రాలేకపోతే మేము వీటిని అప్పుడు ఎట్లా మీరు ఏ నోటిఫికేషన్ ప్రకారం, ఏ జీవో ప్రకారం వాళ్ళకు జారీ చేసారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతాం. ఖచ్చితంగా ఇది అన్యాయం, అక్రమం.
భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, కలెక్టర్ గారి సమక్షంలో ఎవరైతే జేబులకి వెళ్ళి చిట్టీలు తీసి పేర్లు చదివారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అతన్ని ఉద్యోగం నుంచి నైతిక బాధ్యత వహించు A1గా మున్సిపల్ కమిషనర్ను ప్రకటిస్తూ, A2గా ఆ బిల్ కలెక్టర్ విజయ్ గారిని ప్రకటిస్తూ వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళను ఉద్యోగం నుంచి తొలగించాలని భారతీయ జనతా పార్టీ నేను అంటున్నా. అవి ఒకవేళ పద్ధతి ప్రకారం జరగలేదు, ఎందుకంటే అప్పుడు దాన్ని డిస్మెంటల్ చేసేటప్పుడు, ఆ మార్కెట్ను కూలగొట్టేటప్పుడు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని మీరు ఎక్కడైతే స్థిరంగా వ్యాపారం చేసుకుంటున్నారో మళ్ళీ మీకు అదే స్థానంలో మళ్ళీ మీకు సెటర్లు నిర్మాణం జరిగిన తర్వాత మీకు ఆ దుకాణాల సముదాయం అక్కడే ఇస్తామని చెప్పేసి ఫోటోలు తీసి టెండర్లు తీసి ఏదో బార్ షాప్ టెండర్లు తీసినట్టు టెండర్లు తీసి అవసరం ఏమున్నది? ఎక్కడ ఉన్న వాళ్ళు మీరు ఫోటోలు తీసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు. అది డిస్మెంటల్ చేసేటప్పుడు దా పద్ధతి ప్రకారం ఎక్కడున్న వాళ్ళకి అక్కడ సెటర్లు వేయకుండా అట్లా కాకుండా ఎనుకున్న వాళ్ళకు ముందటికి, ముందటున్న వాళ్ళకు వెనుకకు సెటర్లు ఇచ్చి వాళ్ళ కడుపును కూడా కొట్టింది కాకుండా అనర్హులకు సెటర్లు కేటాయించారు. ఖచ్చితంగా ఆ మార్కెట్ ఏదైతే ఉన్నదో మీరు ఏదైతే డ్రాల పద్ధతిలో తీసారో దాన్ని మొత్తానికే క్యాన్సిల్ చేసేసి మళ్ళీ కొత్తగా తీయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా అదే విధంగా చేయాలి. ఎవరైతే జేబులకి వెళ్ళి చిట్టూలు తీసి పేర్లు చదివించారో వాళ్ళ మీద వాళ్ళ ఉద్యోగాలు తొలగించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దీని మీద పెద్ద ఎత్తున వాళ్లకు న్యాయం.